మేడం.
మేడం, ఇక్కడ ఈ కేసులో ఆయన మాట్లాడుతున్న విధానం కానీ, ఆయన బాడీ లాంగ్వేజ్ కానీ, ఆయన వాయిస్ ఆఫ్ ఇది కానీ, కొంత అమాయకుడు అనాలో లేకపోతే ఉన్నంతలో చేతకాని తనం అనాలో ఏదన్నా కానీ డిప్రెషన్ ప్రొసీడింగ్స్లో పాపం లైఫే స్పాయిల్ అయిపోయింది సొసైటీలో అన్న ఒక ఇదిలో ఉన్న వ్యక్తి. ఇతను ఎందుకు ఒక భార్య ముగ్గురు పిల్లల్ని పెట్టుకొని వదిలేసి వెళ్ళిపోయింది అంటే వాళ్ళ సిస్టర్, సార్ బాధపడకండి సార్ ప్లీజ్, మాట్లాడినివ్వండి ప్లీజ్, ఎందుకంటే మీ కష్టం ఏంటో మాకు అర్థమైంది. మేము మాట్లాడేదానికి కొంచెం టైం ఇస్తే మీకు ఎంత న్యాయం చేయగలమో అంతా చేయడానికి చూస్తాం. కానీ మనం హ్యాపీగా ఫీల్ అవ్వాల్సింది ఏంటంటే, ఒక వెళ్ళిపోయిన అమ్మాయి, లేచిపోయి రెడీ హ్యాండెడ్గా దొరికిన అమ్మాయిని కూడా పిల్లల కోసమో సొసైటీ కోసమో ఆయన ఇంకొక ఛాన్స్ ఇచ్చాడు చూసారా. నిజంగా అప్రిషియేట్ చేయదగ్గ విషయం. ఎందుకంటే జెంట్స్ ఇలా యాక్సెప్ట్ చేస్తున్న జనరేషన్ స్టార్ట్ అయిందండి. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ఇంకో పెళ్ళిళ్ళు చేసుకోలేరు, పిల్లల జీవితాలు రోడ్ల మీదకి వెళ్తున్నాయి. ఇంత నడుస్తున్నప్పుడు ఒక మ్యారేజ్లో ఒక ఇద్దరు పార్ట్నర్లో ఏ ఒక్కళ్ళన్నా తప్పు చేస్తే నలుగురు జీవితాలు ఈరోజు రోడ్డు మీదకి వచ్చేసినాయి. ఆవిడ ఎందుకు చేయాల్సి వచ్చింది అన్నప్పుడు మనకి కొన్ని క్వశ్చన్స్ వస్తాయి. మీరు సరిగ్గా లేరా, మీరు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేయట్లేదా, మీరు అనుమానిస్తున్నారా, ఇవన్నీ చాలా వస్తాయి. మీ దగ్గర అనుమానం అనేది నాకు కొంత ఒక స్టేజ్ తర్వాత కనిపించింది. ఎక్కడ 4 years back దొరికారు, ఉన్నంతలో పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు, కేసు నడుస్తుంది. మీరు ఒక నైట్ వెళ్ళిపోతే మా ఆవిడ మళ్ళీ అతనితో మాట్లాడుతుందా, అతను ఏమన్నా ఇంటికి వస్తున్నాడా అనే ఒక రిపీటెడ్ అనుమానం ఏదైతే ఉందో ఆవిడ అది నిజం చేయాలనుకుందా?
నేను అనుమానం పడలే మేడం, ఒకరోజు కూడా అనుమానం పడలే. నాకు షాక్ ఎప్పుడు తగిలింది అంటే ఆడు పోయిన తర్వాతనే నాకు షాక్ తగిలింది.
సో అలా ఒక అనుమానం పడిన ఒక డౌట్ వచ్చిన తర్వాత ఆ అమ్మాయి బెంగళూరు వెళ్తానని నలుగురు పిల్లల్ని తీసుకొని వెళ్ళి ఒక 13 years పిల్లాడిని బెంగళూరు పంపించేసింది అంటే ఆవిడ స్త్రీ కింద పనికిరాదు, మదర్ కింద పనికిరాదు, వైఫ్ కింద పనికిరాదు. ఆవిడకి అక్రమ సంబంధాలు ఉన్న పిల్లల్ని ఎలా పట్టుకొని వెళ్తారు? ఇప్పుడు ముగ్గురు పిల్లల్లో ఇద్దరిని తీసుకెళ్తున్నప్పుడు ఆ పిల్లోడిని తీసుకెళ్ళడానికి ఏంటి భయం. నిజంగా ఆ పిల్లోడు కరెక్ట్గా ఇంటికి వెళ్ళాడు కాబట్టి సరిపోయింది, లేకపోతే వాడి లైఫ్ ఏమవుతుందో తెలుసా మీకు? వాడికి తెలియలేదు, ఎక్కడో ఒకడ ఏంటి అమ్మ రాలేదు, అమ్మ నేను బస్ స్టాండ్లో కూర్చున్నాక అమ్మ రావాలి కదా నెక్స్ట్ బస్కి, అంత బిజీగా ఉన్న బస్సులో
ఊరికి వెళ్ళిపోతుంది అనింది.
ఊరికి వెళ్ళిపోతాను అంది, అంటే వెనక్కి వస్తానని. అప్పుడు డాడీకి ఫోన్ చేస్తే ఫోన్ దొరకట్లా. అతను ఇంటికి వెళ్ళాడు కాబట్టి సరిపోయింది సార్. 13 ఏళ్ల పిల్లోడు బెంగళూరు వెళ్ళిపోతాడని ఎలా అనుకుంటాం? ఎవరు కిడ్నాప్ చేస్తే ఏమైపోవాలా? జీవితాలు సర్వనాశనం అయిపోవడానికి ఒక స్త్రీ డెసిషన్ తీసుకుంది ఇక్కడ. ఇది పిల్లలు మళ్ళీ అలాంటి అమ్మ 2 months back మీతో వచ్చేసి అలాంటి అమ్మ కావాలి నాన్న ఓకే అంటున్నారు అంటే, మీ పిల్లల్ని ఇక్కడ అడిగామండి వచ్చి మాట్లాడతారా అని, వాళ్ళు లేదంటే స్టేజ్ మీద మాట్లాడమన్నారు. సారు మేడం పర్మిషన్తో నేను ఒకసారి ఆ కిందకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడొస్తాను మేడం. వాళ్ళతో నాకు ఒక 4 క్వశ్చన్స్ అడిగి వస్తాను, మీరేంటో నాకు ఇంకా అర్థం అవ్వాలి. ఆవిడ తెప్పించాలా వద్దా, మనం ఫోన్లో మాట్లాడాలా వద్దా అంటే ఒక డెసిషన్ తీసుకోవాలి.
సరే అడగండి మేడం.
మీ డాడీ తాగుతారమ్మా?
లేదు.
మీ అమ్మకి నిజంగానే అక్రమ సంబంధాలు ఉన్నాయా? అంటే ఆ వ్యక్తితో వెళ్ళిపోయింది అంటున్నారు కదా, అది నిజమేనా?
అవును.
నిజమే. మీరు మళ్ళీ డాడీ దగ్గరికి ఎట్లా వచ్చారు?
మేము మా అమ్మ, మా డాడీ అవంతా ఒక చోటే ఉన్నాము. మళ్ళీ మా అమ్మ, మా డాడీ ఎక్కడికో బజార్‌కి పోయినా దాని తర్వాత మా అమ్మ పోయింది. నేను కూడా బజార్‌కి వెళ్ళినాను. నా తమ్ముడు, నా చెల్లెలు రూమ్‌లో ఉన్నారు. మా అమ్మ వెళ్ళిపోయింది మళ్ళీ.
ఇప్పుడు అతనితో ఒక 1 వీక్ ఆ అమ్మాయి అతను ఉన్నారు కదా, ఆ ఇంట్లో మీరు కూడా ఉన్నారా అతనితో?
దాని తర్వాత లేదు, నేను బెంగళూరులో ఉన్నాను.
బెంగళూరు వెళ్ళింది నువ్వా?
ఆ!
ఈ పాప ఫస్ట్ టైం బెంగళూరుకి వెళ్ళి ఉన్నింది.
మనకు అబ్బాయి అని చెప్తారేంటండి, 13 ఏళ్ళ పిల్ల
అలే
మళ్ళీ నేను బెంగళూరులో ఉన్నాను.
కదా.
నా తమ్ముడు, మా అమ్మ, చిన్న పాప మూడు బెంగళూరుకి వస్తున్నారు.
చిన్న పాప.
మళ్ళీ నా తమ్ముడికి మేము మూరే.
నలుగురు పిల్లలా మీరు? మీరు మొత్తం ముగ్గురు.
మళ్ళీ మా తమ్ముడికి
మీ నాన్న మీ అమ్మని తంతాడా?
లేదు.
తన్నరా అసలు? తాగుతాడా?
లేదు. లేదు మేడం.
అప్పులు ఉన్నాయా? బాగా అప్పులోళ్ళు ఉన్నారా ఇంటి దగ్గర?
మా అమ్మ వెళ్ళిన తర్వాత మాకు అప్పులు అయ్యాయి.
అప్పులు స్టార్ట్ అయినాయి. ఏం పని చేస్తాడు మీ నాన్న?
బెంగళూరు నుంచి చాక్లెట్స్ ప్యాకెట్స్ తీసుకొని వచ్చి హోల్సేల్‌కి వేస్తారు.
హోల్సేల్. ఇల్లు బాగానే నడుస్తుందా ఇప్పుడు ఉన్నంతలో? అమ్మ కావాలని ఎందుకు అనుకుంటున్నారు మీరు?
మేము మా కుటుంబం కలిసి ఉండాలని అనుకుంటున్నాం.
అలాంటి అమ్మ ఉంటుందా అనుకుంటున్నారా? మళ్ళీ వెళ్ళిపోద్ది అనుకుంటున్నారా? మళ్ళీ అబ్బాయితో వెళ్ళిపోవడానికి అవకాశం ఉంది. మీ పిన్ని కూడా అలాంటిదేనంట, నిజమేనా?
అవును.
సార్, మీ పిల్లలతో మాట్లాడడానికి కారణం మీరు ఎంతవరకు నిజము అని తెలుసుకోవడానికి. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ టాపిక్. పిల్లలు 100% మీకే ఓటేశారు. ఇక్కడ మీరు పర్ఫెక్ట్ అని మా ఆడియన్స్కి తెలియచేయడం కోసం నేను వెళ్ళి ఆ పిల్లలతో మాట్లాడడం జరిగింది. మీరు తాగరు, కొట్టరు, తిట్టరు. ఆ ఇన్సిడెంట్లో 2-3 సార్లు బాధతో మీ ఆవిడని కొట్టారే తప్ప. మీ మరదలు కూడా అలాంటిదేనంట, లేచిపోయింది. ఈవిడ కూడా అలాంటిదే. పిల్లలంటే ఆవిడకి అసలు రెస్పెక్టే లేదట. అయినా పిల్లలు ఎందుకు అడుగుతున్నారు అంటే, అందరికీ అమ్మా నాన్న ఉన్నారండి, మాకు అమ్మా నాన్న లేకపోతే ఎలాగా? ఆ ఒక్క క్వశ్చన్కి భూప్రపంచంలో ఎవరు ఆన్సర్ చెప్పలేకపోతున్నాం ఈ రోజున. అది వాళ్ళ హక్కు కదా. మీరు తప్పు చేయలా, మీ పిల్లలు తప్పు చేయలా. ఇలా అక్రమ సంబంధాలు పెట్టుకునే దరిద్రులు చేసే పని వల్ల పిల్లల హక్కు అమ్మా నాన్నతో కలిసి ఉండడం, అలాంటి హక్కు స్పాయిల్ అవుతుంటే ఎవరు సమాధానం చెప్తారు దీనికి? ఆ పిల్లలు గుండెలు పగిలేలాగా ఏడుస్తున్నారు అక్కడ. అవును అమ్మ తిరిగిపోతు, అవును అమ్మ లేచిపోద్ది, అవును అమ్మ మాకు తిండి పెట్టదు, అవును మా అమ్మ మాతో ఉండదు, కానీ మాకు అమ్మ కావాలి. ఎవరిస్తారు అమ్మని?
ఏ తప్పు చేయని ఒక భర్త ఈరోజు స్టేజ్ మీద కూర్చొని ఒక అక్రమ సంబంధం పెట్టుకున్న వైఫ్ యొక్క హీనమైన పరిస్థితిలో వదిలేయాల్సిన పరిస్థితిని కూడా పిల్లల కోసం ఆయన తగ్గి ఆవిడ కాళ్ళు పట్టుకోవడానికి రెడీ అవుతున్న పరిస్థితి. సొసైటీలో దయచేసి అక్రమ సంబంధాలు పెట్టుకునే వాళ్ళకి మా పర్సనల్ రిక్వెస్ట్ అండి, మీ మీద ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ ఆధారపడి ఉంటారు, వాళ్ళ జీవితాలు సర్వనాశనం చేసే రైట్స్ మీకు లేవు. దీని మీద లా అండ్ ఆర్డర్ కూడా చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉందండి. అక్రమ సంబంధాలు పర్వాలేదు, క్రైమ్ కాదు అన్నారు, తప్పు తప్పు అన్నదానికి పనిష్మెంట్ లేదు కదా. పనిష్మెంట్ లేనప్పుడు వీళ్ళు నలుగురు ఎందుకు పనిష్మెంట్ పడాలి? నిజంగా ఇది రెవల్యూటివ్గా తీసుకోవాల్సిన చాలా ఇన్సిడెంట్ అండి. ఎందుకంటే సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి ఆ జడ్జిమెంట్ వచ్చిన రోజే మేము పిల్స్ ఫైల్ చేస్తున్నాం, అవన్నీ పక్కన పెట్టారు. ఎందుకంటే సొసైటీలో అక్రమ సంబంధాలు అనేవి లీగల్గా తిరుగుతున్న సందర్భాలు వచ్చినాయి ఈ రోజున. రియల్లీ నేను చాలా సీరియస్గా అవాయిడ్ చేస్తున్నాను ఈ పాయింట్ని, చాలా సీరియస్గా ఖండిస్తున్నాను. ఎక్కడన్నా ఎంతో కొంత తప్పు ఉంటే ఇన్ని తిట్టడానికో ఏదో ఒకటి ఉంటుంది. ఏ తప్పు చేయని నలుగురు ఈ రోజున రోడ్డు మీద పడి అమ్మ అమ్మ భార్య భార్య అని ఏడుస్తున్నారు. ఎవరు సమాధానం చెప్తారు? ఏ లా అండ్ ఆర్డర్ సమాధానం చెప్తుంది? ఏ పొలిటికల్ లీడర్ సమాధానం చెప్తారు? ఈ జడ్జిమెంట్ తీసేయడం వల్ల, ఈ 494 తీసేయడం వల్ల జీవితాలు సర్వనాశనం అయిపోతుంది. Please rethink about this 494 IPC BNS. Madam, ఈ కేసులో సార్ ఇది మా పర్సనల్ రిక్వెస్ట్. మీ పిల్లలు చెప్పింది మీ చెప్పింది విన్నాము. ఆ అమ్మాయి వస్తే కూడా వద్దని అంటాను సార్ నేను. మీరు బతులాడండి మాట్లాడండి అంటే రేపొద్దుట వాడిని తీసుకొచ్చి ఇంట్లోనే కూర్చోబెడుతుంది. అవసరమా మనకి? పోతే చచ్చిపోతే బతుకుతాంగా. చాలా నేను అనకూడని మాట అనేసాను సార్, ఎందుకంటే నాకు అంత బాధేస్తుంది, అంత కోపం వేస్తుంది. మీ పిల్ల ఏడుస్తూనే మాట్లాడింది, ఉన్న నేను మాట్లాడిన 1 మినిట్ కూడా అమ్మ కావాలండి అంటే నాకు సమాధానం చెప్పడానికి రాలా. ఇక్కడ మీరు బాధపడుతున్నారు, మీ పిల్లలు బాధపడుతున్నారు, ఎందుకు? ఒక పనికి మాలిన స్త్రీ కోసం. ఆవిడ అమ్మ పాత్రకి పనికిరాదు, భార్య పాత్రకి పనికిరాదు. వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లి, వాళ్ళ కుటుంబం, ఆ దరిద్రం వాళ్ళ చావు వాళ్ళు చావనివ్వండి. మీ పిల్లలతో మళ్ళీ మేము మాట్లాడతాం సార్, సారు నేను మేడము వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తాం. అలాంటి అమ్మ అమ్మ పాత్రకి పనికిరాదు. పిల్లల్ని వదిలేసింది సార్, 2 months నుంచి ఎలా ఉన్నారో తెలియదు. అయినా మీరు మాట్లాడమంటే మీకోసం నేను మాట్లాడతాను.
మాట్లాడి చూడండి మేడం, పిల్లల కోసం. ఎందుకంటే పిల్లల పరిస్థితి మాకు చెల్లెళ్ళు లేవు, నాకు కూడా మనకి ఇది ఏం లేదు ఆధార్ వెనక చూసేవాళ్ళు.
అది కరెక్టే సార్. కానీ ఇప్పుడు మాట్లాడినా కూడా, ఏ స్థాయిలో కౌన్సిలింగ్ చేసినా కూడా, ఈరోజు ఆ అమ్మాయి ఒక ఇంకా ఆ వాడి వేడిలో ఉంది కాబట్టి కప్పిపుచ్చేటటువంటి ప్రయత్నంలో అవునండి నేను మారిపోయానండి, నన్ను క్షమించండి అని అంటారు. ఇప్పుడు మన కౌన్సిలింగ్ అనేది 2% అవుతే కనుక ఆడు అటు నుంచి వెనక బ్యాక్ డోర్ నుంచి వచ్చి 98%, 98% పవర్ చూపెడతాడు వాడు. మర్చిపోయావా మన ప్రేమను, మర్చిపోయావా మన ఆలోచన, మర్చిపోయావా అని చెప్పి. అప్పుడు మా కౌన్సిలింగ్ పనిచేస్తుందా, అక్కడ పవర్ పనిచేస్తుందా? ఎన్నో సందర్భాల్లో చూసాం కాబట్టి.
సార్ మాకు ఇష్టం లేదు కానీ మీకోసం మీరు ఇక్కడ దాకా ఊరు నుంచి వచ్చారు కాబట్టి బెంగళూరు నుంచి ఒకసారి మాట్లాడతాం. నిజంగా అమ్మాయి వస్తానంటే మీ ముగ్గురం కూడా ఆవిడకి మీకు పిల్లలకి కౌన్సిలింగ్ ఇవ్వడానికి చూస్తాం. ఆవిడ రాను అంటే దయచేసి ఇంకెప్పుడు ట్రై చేయకండి. అలాంటి అమ్మాయి మీ పక్కన కూర్చోవడానికి అర్హతే లేదు. సార్ ఇప్పుడు యాక్చువల్గా మా డైరెక్టర్తో మాట్లాడామండి.
వాడు కావాలని చేస్తూ ఉండేది ఇవన్నీ.
మీరు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఆవిడ దగ్గర దగ్గర ఒక 5-6 నెంబర్లు మార్చేసిందంట ఇప్పటికే. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కానీ ఎవ్వరూ ట్రేస్ అవుట్ అవ్వట్లేదు. సో మీరు అడిగారు కాబట్టి మేము రిక్వెస్ట్ చేయాలని చూసాం. మేము మీకే కౌన్సిలింగ్ ఇవ్వడం బెటర్ ఏమో అని మా ఉద్దేశం. ఎందుకంటే మేము 1% కూడా ఆవిడని కలపడానికి మేము రెడీగా లేం. మీరు మమ్మల్ని నమ్మారు కాబట్టి 100% మా ట్రయల్స్ మేము వేయడానికి చూసాం. అన్ని doors close. Please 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 అని బతులు ఆడుకోవాల్సిన అవసరం మనకు లేదని నా ఉద్దేశం. మీరు స్ట్రాంగ్గా ఉంటే పిల్లలు ధైర్యంగా ఉంటారు సార్. మా పర్సనల్ రిక్వెస్ట్, మీరు స్ట్రాంగ్గా ఉండండి ప్లీజ్.
అలాంటి వ్యక్తితో జీవితం కావాలి అని అనుకుంటే కనుక పిల్లల ఫ్యూచర్ గురించి కూడా ఆలోచించు.
ఒక కన్న తల్లి నా పిల్లలే వద్దు అనేది వినడం నాకు నిజంగా చాలా విచిత్రంగా ఉంది. అలాంటి ఆవిడ్ని మీరు దరిదాపుల్లో కూడా రానివ్వద్దు అని చెప్పేసి మేడం వాళ్ళు చెప్పినట్టు చేస్తే మంచిది. ఎందుకంటే మేడం వాళ్ళు అన్నట్టు తీసుకొచ్చి ఇంట్లో పెడితే వాడు కూడా అలాగే వస్తే ఈడొచ్చిన పిల్లలు ఉన్నారు మీ ఇంట్లో, సో వాళ్ళకి కూడా డేంజరే. మళ్ళీ వాళ్ళ పరిస్థితి వాళ్ళ మెంటాలిటీలు ఎలా మారుతాయో తెలియదు. సో చక్కగా మీరంటే చాలా ఇష్టం, పిల్లలకు కూడా మీరు చెప్పి మళ్ళీ మీ జాబ్ మీరు జాయిన్ అయ్యి పిల్లల్ని చక్కగా చూసుకోండి. తను కూడా పెద్దగా అయిపోయింది కాబట్టి చక్కగా వాళ్ళ తమ్ముడినో చెల్లెలనో కూడా జాగ్రత్తగా చూసుకుంటుంది. మీరే కొంచెం ఈ డిప్రెషన్లోంచి బయటికి వచ్చి కుదిరితే సార్ దగ్గర ఏమైనా కౌన్సిలింగ్కి వెళ్ళి మళ్ళీ మీ లైఫ్ని చక్కగా హ్యాపీగా లీడ్ చేయండి. పిల్లలు కూడా పెద్దగా అవుతున్నారు కాబట్టి. భాషా గారు, అలా వద్దు అనుకున్న వాళ్ళని మనం వెంటబడ్డం అనేది అనవసరం.
సరే,
అలాంటి ఆడోళ్ళు లేకపోవడమే సుఖం.
ఆవిడొచ్చి కూర్చోవాలి. నేను ఇంత భయంకరమైన తప్పు చేశానండి, నన్ను క్షమించండి, నా తప్పు సరిదిద్దుకుంటాను, నా కుటుంబం నా పిల్లలు కావాలని ఆవిడ రావాలి. ఆవిడ రాకుండా ఆవిడ ఫోన్లు గీళ్ళు అన్ని ఆపుకొని కూర్చునంటే ఎంత ముదిరిపోయి ఉన్నారండి.
ఎంత దరిద్రం అంటే పిల్లలు నాకు తల్లి కావాలని అడిగేటటువంటి దరిద్రమైన సొసైటీ తయారయ్యింది ఇక్కడ. నిజంగా చాలా చండాలంగా ఉంది వినడానికి. ప్లీజ్ ఆవిడని మాత్రం నిజంగా ఆవిడని తెచ్చుకోవద్దు. మీరు మీ లైఫ్ని నిజంగా ఒక పాజిటివ్ వేలో పిల్లల్ని పెంచుకుంటూ హ్యాపీగా ఉండండి ప్లీజ్.
ఎంకరేజ్ చేయాలి.
భాషా గారు, thank you అండి.
Thank you sir. Thank you.
ధైర్యంగా వెళ్ళండి.
Thank you. Society ఏంటి సార్ మేడం ఇంత దరిద్రంగా తయారైంది? పిల్లలొద్దు నాకు మొగుడొద్దు అని చెప్పి ఫోన్ నంబర్లు మార్చేసి ఆవిడ వెళ్ళిపోయి బెంగళూరులో కూర్చొని ఇలా కూడా ఉంటుందా? ఇంత చండాలమా? పోనీ అమ్మాయి ఎంత పెద్దగా ఉంది, ఆ పిల్ల ఏడుస్తోంది అక్కడ. ఛీ. So thank you sir, thank you madam. మరో కథతో మళ్ళీ కలుద్దాం. ఈ కార్యక్రమాన్ని ఇంతగా అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాము. ఈ సందర్భంగా మీ అందరితో నేను ఒక విషయాన్ని పంచుకోవాలి అనుకుంటున్నాను. మేము చేసేటటువంటి Idi Katha Kadu Jeevitham కార్యక్రమం ద్వారా ఎంతో మందికి ప్రత్యక్షంగాను పరోక్షంగాను సహాయం అందుతుందని భావిస్తున్నాం. ఎక్కడ ఉండి ఇక్కడికి రాలేని ఎంతో మందికి advocate ramya మేడం గారు, సైకియాట్రిస్ట్ డాక్టర్ kalyan chakravarthy గారు ఇచ్చేటటువంటి సూచనల ద్వారా వాళ్ళ జీవితాల్లో ఎలాంటి మార్పులు తెచ్చుకుంటే ఆనందంగా ఉంటారో అలాంటి మార్పులు తెచ్చుకుంటున్నారు. మా ఆశయం ఒకటే, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి.
Idi Katha Kadhu Jeevitham programme అందరికంటే ఒక రోజు ముందుగా మీరు చూడాలి అనుకుంటే వెంటనే డౌన్లోడ్ చేయండి hit TV app. ఇందులో మీరు నచ్చే మెచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే డౌన్లోడ్ చేసుకోండి hit TV app.